ఫైనల్ ఈ కథ మీకు బాగా తెలుసు. కుందేలు తాబేలు. చెప్పండి, నాకు కథ తెలుసుగా చెప్పు. సరదాగా ఒక రోజు అడవిలో కుందేలు తాబేలు పందెం పెట్టుకుని పరుగు పందెం. కుందేలు ఏమనుకుందిరా,
నేనే గెలుస్తా,
నేనే ఏంద్రా నువ్వు బాగా చెప్పు, నేనే గెలుస్తా, నాకు కాక ఇంకెవరికైతే సబ్జెక్టులు అంతే కదా, నేను ఇంత బాగా చదువుతా, నాకు ఇంత బుర్ర ఉంది, ఇప్పుడు మొన్నే కటింగ్ చేయించిన నీట్గా ఉన్నా, నాకు కాక ఇంకా క్లాసులు ఎవరు బ్యాక్లాగ్లు అయితే వచ్చింది, సబ్జెక్టులు క్లియర్ అయితే నాకేం, నేనే గెలుస్తా అనుకుంది.
నేనే గెలుస్తా.
ఏమైందిరా, ఏమైంది చెప్పండి? కుందేలు అనుకున్నా నేను గెలుస్తానని, తాబేలు అనుకున్నా నేను గెలుస్తానని అనుకోలే. దాని లైఫ్లో ఊహించనిది జరిగింది. ఏందది? గెలిచింది. అది పుట్టినప్పటి నుంచి చచ్చేదాకా ఎప్పుడు అనుకున్నాడు, నేను ఏ జీవనంతో పోటీ పడ్డా నేను ఓడిపోతాను తప్ప గెలవను అనుకుని తను అది దాని విషయం. సరే పోటీ అన్నప్పుడు అరే నీతో నేనేం పోటీరా అని అందా కుందేలు. దాని నుంచి చాలా పాఠాలు మనం నేర్చుకోవచ్చు. కుందేలుతో పోటీ అన్నప్పుడు ఏమ్రా కుందేలు ఏం మాట్లాడుతున్నావు, నాదేంది సంగతి నీదేంది, నేను ఎలా గెలుస్తానని పోటీ మానేసింది ఆ కుందేలు? చెప్పండి. మానేలేదు. పోటీకి వస్తావా కుందేలు? కుందేలు వచ్చి తాబేలు అడిగింది, పోటీకి వస్తావా అంటే వస్తా. గెలుస్తావా, నీకు అంత సీన్ ఉందా అంటే ట్రై చేద్దాం. సో కుందేలు స్టార్ట్ అయిపోయింది, మధ్యలోకి వచ్చి ఏం చేసింది, అబ్బో అది వచ్చినప్పుడు చూద్దాంలే, అది ఎలా వస్తుంది తాబేలు, కుందేలు ఎలా వెళ్తుంది, అలా వెళ్ళిపోతుంది. ఇక్కడ లైన్ దగ్గర ఉంది, అక్కడ ఉంటుందన్నమాట. అంటే దాని కళ్ళ ముందు దాన్ని నడిపిద్దామని. అంటే కుందేలు ఎందుకు వెయిట్ చేస్తుంది అసలు? నేను ఈ విధంగా చెప్తాను, అది ఎందుకు వెయిట్ చేస్తుంది నాకు తెలియదు. ఎలా చెప్తానంటే దాని కళ్ళ ముందు లైన్ తొక్కామనుకో అది కుళ్ళు కుళ్ళి కుళ్ళు కుళ్ళి ఎడుతుంది కదా, ఇది మనకు బాగా ఇష్టం. పక్కన కుళ్ళు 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 కుంటూ ఉన్నాడు అనుకో నీకు చాలా ఆనందంగా ఉంటుంది. అవును కదా, మీ జీవితాల గురించి మాట్లాడుతున్నా కదా నేను. అది చూపిద్దామని చెప్పి వెయిట్ చేస్తుంది కుందేలు. కుందేలు ఏమనుకుంటుందో తెలుసా, అసలు ఇది ఎందుకు ఆగింది అని ఆలోచించుకుంటుంది. సరే అయితే అయింది మనకి ఎందుకు వెళ్తుంది. నిద్రపోయిందా కుందేలు మధ్యలో?
ఇరవై.
నిద్రపోయిందా? నిద్రపోయింది పాపం. కుందేలు దాన్ని పట్టించుకోవాలి. నిద్రపోతుందా, లేకపోతే నన్ను ఎగతాళి చేస్తుందా, లేకపోతే నన్ను ఏమైనా అంటుందా, లేకపోతే నన్ను చూసి ఎక్కిరిస్తుందా, అదేం ఫిగర్ పడకుండా మెల్లగా ఆ లైన్ దగ్గరికి వెళ్తుంది. అది వెళ్ళింది వెళ్ళింది వెళ్ళింది, టైం పడుతుంది పాపం. కుందేలు ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, టైం పడుతుంది. ఎందుకని? కుందేలు వేరు తాబేలు. మనం ఏమనుకుంటాం తెలుసా, మనందరం ఒకటే. నేను నా బ్రదర్ లెక్కే, నేను మా సిస్టర్ లెక్కే, వాళ్ళు చదివినప్పుడు నేనేం చదవను అని అనుకుంటాం. కానీ నీకు అవ్వదు. ఏం చేయాలి? కుందేళ్ళ కన్సిస్టెన్సీ. ఏంటి మనం చెప్పండి రా, కన్సిస్టెన్సీ.
ఓకే, నేను ఫస్ట్ లైన్ నుంచి వస్తాను, నేను సొల్యూషన్స్ చెప్తాను కదా. ఫస్ట్ లైన్ ఏంటి? డిప్రెషన్. ఓకే, మీరు ఆ డిప్రెషన్ గెయిన్ చేయాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలంటే ఒంటరిగా ఉన్నప్పుడు యూట్యూబ్ ఆన్ చేసుకోవడం, ఫేస్బుక్ ఆన్ చేసుకోవడం, చాటింగ్ చేయడం, అంతేనా? అంతే కదా. అమెజాన్ ప్రైమ్ వచ్చింది, నెట్ఫ్లిక్స్ వచ్చింది, చక్కగా సినిమాకి వెళ్ళి థియేటర్కి వెళ్ళే పని కూడా ఉండదు, మనం చక్కగా ఇక్కడ ఓపెన్ చేసి చూడండి, అంతేనా? డిప్రెషన్ గెయిన్ చేయాలనుకుంటే, if you have a depression, sit your parents or your నమ్మకమైన నీ వ్యక్తి దగ్గర కూర్చుని నీలో ఉన్న డిప్రెషన్ మొత్తం అతను చెప్పు. నీకు నమ్మకమైన వ్యక్తి ఒకడు ఉంటాడు, సెలెక్ట్ చేసుకో. ఆ వ్యక్తి దగ్గర నీలో ఉన్న బాధ మొత్తం వాడి దగ్గర కక్కి రిలీఫ్ అవ్వు. ఓకే, వాడితో ఫ్రెండ్షిప్ చేయి, వాడి పక్కన కూర్చో, వాడితో కొంతసేపు ఫోన్ తీసి పక్కన పెట్టి అన్న ఈ ప్రాబ్లం ఉండేది. We are very comfortable with you. నేను కానీ సార్ కానీ మీరు ఏ ప్రాబ్లం చెప్పినా ఏ నువ్వు ఎంత గలీజ్ గడా అని మేము అన్నాం. You can freely share your feelings to Smart Academy faculty. You are very trusted faculty. మీ విషయాన్ని నీతో తప్ప ఎక్కడ మాట్లాడు. You can share your problems and your depressions to us or your parents or your trusted one. We are here to help you. Understand? That is one thing you have to do. If you are in depression, if you are crying at alone, please have one person behind you and put your whole thing into their hands and feel free. Take the guidance of them and overcome it. Clear? Next. Come on, next thing. Not interested, రా? అంతేనా? ఇంట్రెస్ట్ లేని దాన్ని. నిన్న ఎగ్జాంపుల్ చెప్పాను కదా, ఎవడో నేను స్విమ్మింగ్ పూల్లో తోసాడు, దాంట్లో మొసలు ఉంది, నువ్వేం చేయాలి ఇప్పుడు? మరి నన్ను ఎందుకు తోసాడని వాడిని తిడతావా, లేకపోతే స్విమ్మింగ్ పూల్లో దాన్ని బతకాలని బయటకు వస్తావా? అంతే అబ్బాయి. నేను ఎవడో తోస్తాడు, ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు మళ్ళీ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్కి ఎవడు వెళ్తాడు? ఎవడు వెళ్ళాం కదా. ఏం చేయాలి ఇప్పుడు? స్విమ్మింగ్ పూల్లో దూకా కాబట్టి పోరాడు తప్పు. స్విమ్మింగ్ పూల్లో మొసలుంది అదంటే నీకు భయమే లేదా? ఇది టెక్ వచ్చింది. అర్థమైందా? ఎవరో నేను తోస్తారు బీటెక్లో నీ ఇష్టమైన బ్రాంచ్లో తోసేశారు. తోసేసారు అన్నప్పుడు వాళ్ళని తిట్టుకుంటా, నేను తిట్టుకుంటా, ఫ్యాకల్టీని తిడతా, వాళ్ళ కాలేజీని తిడతా, అరే ఏంద్రా కాలేజీ అని దాన్ని తిట్టకూడదు. చదువు చెప్పే వెళ్ళేవాడు కాలేజీని తిట్టకూడదు, ఎప్పుడు ఫ్యాకల్టీస్ని తిట్టకూడదు. తప్పంత మన దగ్గర ఉంది. Understand? Don't blame any person in the world. Try to blame yourself and correct yourself. That is very good.
అర్థమైందా? దూకినావు తప్పదు, ఇక అది పోరాడి గెలిచి తర్వాత నీ ఇంట్రెస్ట్ ఏమైనా ఉంటే అప్పుడు ట్రై చేసుకో. క్లియర్? ప్రశాంతంగా ఉంటుంది కదా, ఎవరిని తిట్టాల్సిన పని లేదు, నేను శిక్షించుకోవాల్సిన పని లేదు. ఎటు దూకినావు, ఆ సెగ్మెంట్ ఏదో కంప్లీట్ చేసేసి, కంప్లీట్ చేసిన తర్వాత నీకు ఇంకా నీలో ఉన్న ఇంట్రెస్ట్ చచ్చిపోకపోతే మళ్ళీ స్టార్ట్ చేసేయాలి, ఇబ్బంది ఏం లేదు. అన్న 26 years పెళ్లి చేసుకుంటే బాగుంటుందంట నా లైఫ్, ఏం కాదు, 2 సంవత్సరాలు లేట్ అయినా ఏమవ్వదు, సరేనా? రెండోది నెక్స్ట్ ఏంటంటే సోషల్ మీడియా. సో సోషల్ మీడియాకి దూరం అవ్వమని నేను చెప్పలేను, మీరు అవ్వలేరు కూడా. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కి సోషల్ మీడియా అవసరం, చుట్టుపక్కల ఏం జరుగుతుందని తెలుసుకోవాలి. అయితే డే మొత్తం కాకుండా నైట్ టైం ఒక టైం పెట్టుకోండి, స్పెసిఫిక్ టైం, అండర్స్టాండ్? అన్ని నోటిఫికేషన్స్ని మీకు పద్దగా టింగ్ టింగ్ అని వచ్చేస్తూ ఉంటాయి, పడిపోతూ ఉంటాయి. అబ్బో వీడికి ఎన్ని నోటిఫికేషన్ వస్తాయో, వీడు అనుకుంటాడు అమ్మో నేను ఎంత ఫేమస్ అనుకుంటాడు. ఫేమస్ సార్ వీడు వెళ్ళిపోతాడు ఎక్కడికో. అందుకని నోటిఫికేషన్స్ అన్నీ బంద్ చేసి ఉదయాన్నే లేవగానే సెల్ ఫోన్ చూసుకోకుండా ఉదయాన్నే లేవగానే ఏం చూడాలి, కొంచెం దేవుడు దండం పెట్టుకుని దేవుడు ప్రార్థన చేసుకోండి. First give some prayer to God. ఉదయం లేవగానే ఏం పెట్టారో నా గురించి, ఎన్ని లైక్లు వచ్చినాయో, ఇదో గోల. ఇప్పుడు వాడు ఫోటో పెడతాడు, ఎన్ని లైక్లు వచ్చినాయో వాడికి ఆతురత అనమాట, ఎన్ని వచ్చినాయి ఎన్ని వచ్చినాయి. నాకు కూడా ఆతురత ఉంటుంది, ఏది యూట్యూబ్లో ఉన్న వీడియో ఏదైనా అప్లోడ్ చేశాను ఎంతమంది చూసారా, నాకు కావాలి కదా ఆనందం, ఎంతమంది చూసారు, ఎవడైనా కామెంట్ పెట్టాడా బాగుందని టీచింగ్, అదొక ఆనందం మాకు. నీ ఆనందం ఏంటి, ఎవడేమో పెట్టాడు, ఎన్ని లైక్లు వచ్చినాయో, ఇలా పెట్టి దిగడం, ఇలా పెట్టి దిగడం. అరే ఇప్పుడు టిక్ టాక్లోని రోజు మెసేజ్ లేదు. ఒకటి చచ్చిపోయాడండి టిక్ టాక్, నేను ఏదో సముద్రంలో దూకి టిక్ టాక్ చేద్దామని. మొన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కొంతమంది సస్పెండ్ చేశారు తెలంగాణలో, తెలుసా?
Khammam
Khammam తెలంగాణలో టిక్ టాక్తో ఆడుతున్నారంట పోలీస్ స్టేషన్లోనూ ఏదో గవర్నమెంట్ ఆఫీస్లో
municipal office.
పంపించేశారు, సస్పెండ్ చేశారు. టిక్ టాక్ వల్ల ఉద్యోగాలు పోతున్నాయి అనే హెడ్డింగ్ ఈనాడు. ఇదేంది టిక్ టాక్ అనేది ఒక అప్లికేషన్ రా, ఎవరు రాశాడు? ఒక మనిషి రాసిన అప్లికేషన్ నీ జీవితాన్ని చెడగొడుతుంది. అబ్బో ఎట్లుందంటే ఇప్పుడు నువ్వు ఎందుకు తయారు చేసావు, నేను చెడగొడతాను, అంతే కదా జరుగుతుంది. ఒక మనిషేగా టిక్ టాక్ తయారు చేసింది, అది ఏం చేస్తుంది తెలుసా, తిరిగి వాడినే టార్గెట్ చేస్తుంది. క్లియర్? సో సోషల్ మీడియాతో కొంచెం జాగ్రత్తగా ఉండి, ఒకవేళ ఎడిక్ట్ అయిపోయి ఉంటే దానికి ఒక మైండ్లో కొంచెం మైండ్ సెట్ చేసుకుని దీనికి ఎడిక్ట్ అవ్వకూడదు అనే ఒక డెసిషన్ తీసుకొని ఒక సెట్ ఆఫ్ టైం పెట్టుకోండి. అంటే డేలో ఒక half an hour or 1 hour no problem, ఒక టైం పెట్టుకుని ఆ టైంలోనే ఏమైనా చాటింగ్ చేసుకోవాలన్నా ఏమైనా చూసుకోవాలన్నా చూసుకుని తర్వాత ఫోన్ పక్కన పెట్టండి. తర్వాత ఫోన్ దేనికి వాడాలి, ఏదైనా ఫోన్స్ వస్తే మాట్లాడదాన్ని తప్ప దేనికి పట్టుకోవద్దు.
క్లియర్? సో సోషల్ మీడియాతో గడపకూడదంటే నువ్వేం చేయాలి తెలుసా? ఫ్రెండ్స్తో గడపాలి. మళ్ళీ ఇది ఫ్రెండ్స్తో గడపడం అంటే సిట్టింగు, బ్యాటింగు, లేకపోతే అక్కడికి వెళ్ళి ఇది కాదు గడపడం అంటే. సరదాగా నువ్వు వాడు పార్క్ వెళ్ళండి, ఒకరొకరు మాట్లాడుకోండి, షేర్ చేసుకోండి, వాడి ప్రాబ్లమ్స్ ఒకటి వాడి ప్రాబ్లమ్స్ షేర్ చేసుకొని చక్కగా మాట్లాడండి. డిన్నర్కి వెళ్ళండి, చక్కగా తింటూ మాట్లాడుకోండి. అవన్నీ జరుగుతాయా? అరే ఇవన్నీ మిస్ అయిపోతారా మీరు? అదే ఫ్రెండ్షిప్. నా ఫ్రెండ్ వినయ్ ఉండేవాడు, వాడికి ఇప్పుడు డెంగ్యూ వచ్చింది. వాడికి డెంగ్యూ వచ్చిందని నాకు చాలా బాధ ఉంది, అంతే కదా. ఓ టైంలో చాలా బాధపడ్డాను నేను. వాడు నేను ఏదైనా మనసు బాగోకు లేకపోతే రిజల్ట్స్ మాకు ఏదైనా ఫెయిల్యూర్ వచ్చిందనుకో, చక్కగా వెళ్ళి పిస్తా హౌస్లో కూర్చుని నేను సెలబ్రేట్ చేసుకున్నాను. సో ఏదైనా బయటికి వెళ్దామంటే వాడే గుర్తొస్తాడు నాకు. మనం ఏం చేస్తాం, బయటికి వెళ్ళాలంటే ఏం గుర్తొస్తుంది నాకు? ఫోన్ జేబులో ఉందా లేదా? సరే అర్థం నిజమేనా? నీకు బయటికి వెళ్ళేటప్పుడు ఫ్రెండ్ గుర్తురాడు, ఫోన్ గుర్తొస్తుంది. నువ్వు ఫోన్ బదులు ఫ్రెండ్ని ఎప్పుడైతే తీసుకొస్తావో ఆ ప్లేస్కి, నువ్వు ఇక మారిపోయినట్టే నీ life. Next thing
Yes.
parents. So maybe మీలో కొంతమంది పేరెంట్స్ దగ్గర కొంచెం చేస్తూ ఉండుంటారు, మానుకోండి. Try to respect, love them, help them. మీరు దున్నపోతులా పెరిగారు ఏమనుకున్నాను. మరి మనం పెరిగి పెద్దోళ్ళైనప్పుడు మన బాధ్యత వాళ్ళని బాగా చూసుకోవాలి. డబ్బులు ఇచ్చే స్థాయికి మీరు వెళ్ళకపోవచ్చు, చేయించే స్థాయికి వెళ్ళారు, పని చేసే స్థాయికి వెళ్ళారు. ప్రతిదీ అమ్మాయి చేయాలి, ప్రతిదీ నానే చేయాలంటే ఇప్పుడు కూడా అది మంచిది కాదు. Try to help them in such a way. మీలో కొంతమంది మీరు పేరెంట్స్ గురించి ఆలోచిస్తూ వాళ్ళకి ఏదైనా చేస్తుంటే you are very good, try to keep it, help them. వంటగదిలోకి వెళ్ళండి, మీ అమ్మతో ఫ్రెండ్షిప్ చేయండి. నేను ప్రతి కూర వండుతాను, కూర చికెన్ కూర వండుతాను. నాకు ఎలా వచ్చిందంటే మా మామ కూర చేస్తున్నప్పుడు నేను వంటగదికి వెళ్ళాను, మా మామతో ఉంటాను, పలావ్ వండుతా, బిర్యానీ వండుతా. మా మామ బిర్యానీ వండేటప్పుడు నువ్వు నిద్రపో, బిర్యానీ వండేటప్పుడు నన్నే పిలుస్తాడు, ఒరే ఉప్పు చూడను, నీళ్ళు సరిపోయినా లేదా, బాగా వచ్చిందా లేదా అని అడుగుతాడు. ఇంట్లో చాలామంది ఆడపిల్లలు ఉంటారు, నన్నే పిలుస్తారు. అంటే నేను అడిగమని కాదు, నేర్చుకోవాలి, వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. నువ్వు పేరెంట్స్కి నువ్వు హెల్ప్ చేస్తుంటే వాళ్ళు నీకు దాని ప్రయారిటీ ఇస్తారు, నువ్వే గుర్తొస్తావు వాళ్ళకి. ఏది వచ్చినా నాన్న అంటారు.
పేరెంట్స్కి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే మీరు పోటీ పడాలి. సిబ్లింగ్స్ ఎవరు బాగా అమ్మ నాన్న చూసుకోవాలి, ఎవరు బాగా అమ్మ నాన్న చూసుకోవాలని దానికి పోటీ పడాలి. ఇప్పుడు ఈ పోటీ ఎలా ఉందో తెలుసా? ఎప్పుడు తోసేయాలి, ఎవరు ముందు తోయాలనేది ఉంది. దానివల్ల మీ కెరీర్లో సాధించేది ఏమి ఉండదు. If you clear your backlogs, you get wonderful certificate, you got good job in software, but you are not looking at your parents, you are waste. గుర్తుపెట్టుకో, the first two persons in the world who loves you very sincere is who? Your parents. వాళ్ళు నీ దగ్గర కఠినంగా ఉండొచ్చు, లేకపోతే నీ దగ్గర స్ట్రిక్ట్గా ఉండొచ్చు, కానీ వాళ్ళ దగ్గర ఉన్న ప్రేమ నిష్కపటమైనది. నీ పెళ్ళం కూడా నేను ప్రేమించను, నీ భర్త కూడా నేను ప్రేమించాను. నిజం కావాలంటే మీకు ప్రాక్టికల్గా వెళ్తారుగా, అప్పుడంతా మారుతుంది. అండర్స్టాండ్? సో పేరెంట్స్ ప్లేస్ని పేరెంట్స్లోనే ఉంది. వాళ్ళు ఒక మాట అన్నా కామ్గా ఉండండి, ఎదురు తిరిగి మాట్లాడండి. గుర్తుపెట్టుకోండి, ఈ మధ్య మీకు స్టూడెంట్స్కి జనరల్గా ఎదురు తిరిగి మాట్లాడటం ఎక్కువైపోయింది. ఎదురు తిరిగే నేచర్ ఉందంటే బ్యాక్లాగ్స్ పట్టడంలో తప్పేం లేదు. గర్వం వచ్చేసింది నీ లైఫ్లో. గర్వం వచ్చిన వాడి దగ్గర చదువు నిలబడదు. క్లియర్? సో నా ఫేమస్ కొటేషన్, మన అకాడమీ కొటేషన్ కూడా అదే, if you fail for 1000 times, try for 1001 time. Okay, కన్సిస్టెంట్గా ఉండాలి. నువ్వు ట్రై చేసావు, సోషల్ మీడియాని పక్కన పెట్టాలి, కానీ ఈరోజు ఫెయిల్ అయిపోయావు, no problem, try tomorrow. If you fail to respect or to love your parents, no problem, but you have taken one decision, I want respect, I want to love them, I want put them their place only. If you decided your mindset, if you fail also, don't feel bad. Try for one more time, one more time. If you fail for 1000 times, try for 1001 times. Okay, so నే చాలా డిగ్రీస్లో నేను చెప్పాను అన్ని మ్యాక్సిమం నీ కొన్ని యాంగిల్స్ని టచ్ చేశాను, ఇంకా చాలా ఉన్నాయి. నేను ఎందుకంటే కొన్ని కారణాల వల్ల వాటిని మేము ముందుకు తీసుకురావట్లేదు. వేరే సెషన్ ఎప్పుడైనా పెట్టినప్పుడు అవి కూడా తీసుకొస్తా. ఆ రోజు కొంచెం మీరు బాధపడాల్సి ఉంటుంది, నేను అవి టచ్ చేయలేదు. క్లియర్? ఓకే. సో ఏదైనా తప్పుగా మాట్లాడితే I'm very sorry, but నేను చెప్పిన విషయాలు కొంచెం ఆలోచించి బ్యాక్లాగ్స్కి దీనికి సంబంధం ఉందని నీకు ఏది టచ్ అయినా try to continue. And one more thing, we are very helpful, we are very happy if you share your feelings or your burdens, anything to us. We are very happy and we will counsel you, we will guide you, we personally talk to you. So Mahesh sir ఉన్నారు, నేనున్నాను, వంశీ సార్ ఉన్నారు, సునీల్ సార్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. If you are not able to share your things to your parents or your friend, please share to us, no problem.
అండర్స్టాండ్? సో తాబేలు లాగా ఎప్పుడు కన్సిస్టెంట్గా ఉండాలి. ఈరోజు చేయకపోతే, చదవాలనుకున్నప్పుడు ఒక రోజులో కుదరకపోతే ఒక 10 నిమిషాలన్నా చదవండి, అసలు చదవకుండా ఉండదు. ఏదైనా వర్క్ ఇచ్చినప్పుడు రేపు ఉంది కదా ఎగ్జామ్, ఈరోజు నైట్ బ్యాటింగ్ చేస్తా వేసేస్తాను అనుకో, కుదరదు. ఏం చేసేది కుదరదు. సో బ్యాక్లాగ్స్కి కారణాలు చెప్పాను నేను. అంటే మీ ఫ్యామిలీ కానీ మీ మైండ్ సెట్, మీ యొక్క నేచర్ గురించి చెప్పాను. ఎగ్జామ్ హాల్లో ఎలా చేయాలంటే మహేష్ సార్ క్లియర్. నేను ఇవి పడటానికి గల కారణాన్ని కొంచెం స్క్రాచ్ నుంచి చెప్పాను. ఓకే, ఇవన్నీ కరెక్ట్ చేసుకొని మీరు చక్కగా ఉంటే మీరు ఇక్కడ ప్రిపేర్ అయ్యి తర్వాత ఎగ్జామ్స్ క్లియర్ చేయాలంటే ఎగ్జామ్ హాల్లో ఎలా చేయాలనేది మహేష్ సార్ చెప్తారు. Okay, thank you.